అయితే చూడండి, ఎన్ని అల్లిపళ్ళు అనేవి అయితే కనిపిస్తున్నాయి కదా. ఇదైతే మా అడవిలో ఎక్కువగా అయితే దొరుకుతాయి. చూడండి, మొత్తం అయితే అల్లిపళ్ళే చూడండి. హాయ్ మామ, నేను మీ సాయి. Welcome to SAIWONDERVLOGS. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజు అయితే మరొక సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను. ఈ రోజు అయితే మీకు అరుదైన ఒక కొన్ని పళ్ళు గురించి అయితే చెప్పబోతున్నాను. దానికోసం మనం ఈ రోజు అయితే ఆ కొండ మీదకి అయితే ఎక్కాలి. చూస్తున్నారు కదా, ఆ కొండ అయితే కనిపిస్తుంది కదా, ఆ కొండ మీదకి అయితే మనం అయితే ఈ రోజు అయితే ఎక్కాలి. ఇప్పుడు అయితే చాలా అంటే చాలా దూరమైన కొండ అయితే ఉంది, చూపిస్తున్నాను కదా. అదైతే ఒక ఫారెస్ట్ అండి. ఆ ఫారెస్ట్ లోకి అయితే ఇప్పుడైతే వెళ్ళబోతున్నాం. ఇంకా ఫారెస్ట్ లోకి ఎలా వెళ్ళాలో చూసేద్దాం, పదండి. హాయ్ మామ, నేను మీ సాయి. Welcome to SAIWONDERVLOGS. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజు అయితే మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంక ఈ రోజు అయితే మీకైతే ఒక అరుదైన పళ్ళు గురించి అయితే చెప్పబోతున్నాను. దానికోసం అయితే మేము అయితే ఈ రోజు అడవిలోకి అయితే వచ్చాం. అదేనండి, ఈ రోజు అయితే అల్లి పళ్ళు కోసం మనం అయితే అడవిలోకి అయితే వచ్చాం. చూస్తున్నారు కదా, చాలా మంది అయితే మా అడవి చూపించమని అయితే కామెంట్ అయితే చేశారు. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా. ఒకసారి వ్యూ అయితే చూడండి, బ్యాక్ సైడ్ చూడండి మీరే. ఇదంతా మా అడవి అండి. చూడండి, మనం చూస్తున్నారు కదా, ఒకసారి అయితే చూడండి. ఇక్కడైతే ఇదంతా కనిపిస్తుంది కదా, ఇదంతా మా అడవి. మా ఫారెస్ట్ లోకి అయితే వచ్చాం. చూస్తున్నారు కదా, ఇదంతా మా ఫారెస్ట్ అండి. ఇంకా వచ్చిన కారణం ఏంటంటే ఈ రోజు అయితే అల్లిపూల కోసం అయితే వచ్చాం. ఇదైతే మా అడవులు ఎక్కువగా అయితే దొరుకుతుంది, చాలా అరుదుగా అయితే దొరుకుతాయి, చాలా ఊర్లో అయితే దొరుకుతాయి. కానీ ఇంకా వాటి కోసం మేము ఈ రోజు మా అడవిలోకి అయితే వచ్చాను. చూస్తున్నారు కదా, వ్యూ అయితే చూసారు కదా ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుంటుందండి చూడడానికి. ఇప్పుడు ఈ రోజు అయితే ఫుల్గా వర్షాలు అనేవి అయితే పడ్డాయి. చూడండి, మొత్తం ఇదంతా కొండ ప్రాంతం అండి, మా సైడ్ ఉన్న కొండ ప్రాంతం. ఎందుకంటే ఇదంతా మొత్తం అడవే. అంటే అడవి అంటే ఎవరు నమ్మట్లేదు, అందుకని చెప్తున్నాను. ఇంక ఈ రోజు అయితే ఇంకా అల్లిపూలు ఎలా ఉంటాయి మీకైతే ఈ రోజు అయితే కోసి అయితే చూపిస్తాను. మీరు ఎప్పుడైనా అల్లిపూలు తినుంటే కమెంట్ అయితే చేయండి. ఇక చూస్తున్నారు కదా, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మన ఛానల్ మంచి మంచి వీడియోస్ కూడా ఉన్నాయి, అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ రోజు అయితే అడవులోకి అయితే వస్తాం. చూడండి ఒకసారి మీ వ్యూ అయితే చూడండి. ఇప్పుడైతే వర్షం అయితే వచ్చేలా ఉంది. ఒకసారి మా అడవి అయితే చూడండి, మీకు అయితే మొత్తం అయితే చూపిస్తాను విజిట్ చేసి. చూడండి, మొత్తం ఇదైతే మా అడవి. చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా, దాన్ని తానవ అనేసి అయితే అంటారు. ఒకసారి అయితే చూడండి, చెరువు అనేది అయితే కనిపిస్తుంది కదా, దాన్ని తానవ అనేసి అయితే అంటారు. మా ఊరు పక్కన ఉన్న ఏజెన్సీ గ్రామం అండి అది. చూడండి, ఇదైతే మొత్తం అయితే అడవి. చూడండి ఒకసారి పొలాలని అవన్నీ చూడండి ఒకసారి మొత్తం మీరే చూడండి. అడవి వ్యూ అయితే చూస్తున్నారు కదా, ఎంత అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే వర్షం అయితే వచ్చేలా ఉంది. ఇంకా ఈ రోజు వీడియో తీయనాక సాయంత్రం అయితే ఈవినింగ్ అయితే వచ్చాను. చూడండి ఒకసారి, ఇదంతా మొత్తం కొండ ప్రాంతం. ఇదిగోండి చూడండి. ఇక్కడ చూసారు కదా, మన అల్లిపూల కోసం ఇంకా అడవి లోపలికి అయితే వెళ్ళబోతున్నాం. చూడండి, ఇదైతే మొత్తం అయితే అడవి అండి. చూస్తున్నారు కదా, ఇదైతే ఇంకా లోపలికి అయితే వెళ్ళాలి. లోపల అయితే మనకి అల్లిపూల చెట్లు అనేవి అయితే చాలా అంటే చాలా ఉంటాయి. ఇంకా మీ వీధిలో ఇంకా అల్లిపూల చెట్లు కూడా అయితే చాలా అయితే అంతరించిపోతున్నాయి. ఎందుకంటే అవి అయితే అప్పట్లో ఎక్కువగా అయితే ఉండి ఇప్పుడు అయితే ఆ చెట్లు అనేవి అయితే నరికేస్తున్నారు. చూడండి, ఇది మొత్తం అయితే అడవి. ఇలా అయితే దారి అనేది అయితే చేసుకుని నీట్గా ఎలా అయితే వెళ్ళాలి. చూడండి, మొత్తం అయితే చాలా చీకటిగా అయితే ఉంది.
చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా చీకటి. ఇక్కడ చూస్తున్నారు కదా, మన అల్లిపూల చెట్టు కాడికి అనేది అయితే వస్తాం. లోపలికి అడవి లోపలికి అయితే చాలా అంటే చాలా చీకటిగా అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ కనిపిస్తుంది కదా, అదేనండి అల్లిపూల చెట్టు. చూడండి ఒకసారి మీరే, దాని దగ్గరికి అయితే రండి ఒకసారి. ఇదిగోండి, చాలా అంటే చాలా అల్లిపూలు అనేవి అయితే ఉన్నాయి. ఒకసారి మీరైతే చూస్తున్నారు కదా, ఇదైతే ఈ కొమ్మలు అనేది అయితే నరికేసుకోవచ్చు, ఎందుకంటే ఇది పిచ్చి మొక్కే, నరికేసి నేను ఏమనకండి. చూడండి చూడండి ఎన్ని అల్లిపుల్లు అయితే ఉన్నాయో మీకు అయితే కనిపిస్తుంది కదా. ఒకసారి అయితే చూడండి, ఈ మొత్తం అయితే అల్లిపుల్లు. ఇంకోండి చూడండి, చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి అయితే చూడండి, ఇంకోండి ఒకసారి. ఇది టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటాయి అల్లిపుల్లు అనేది. చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా పెద్ద పుల్లు అనేవి అయితే ఉన్నాయి. నేను తినైతే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, నోరైతే మొత్తం బ్లూగా అయితే అయిపోద్ది. చూడండి ఎన్ని అల్లిపుల్లు అనేవి అయితే ఉన్నాయో ఒకసారి అయితే చూడండి, ఎన్ని అల్లిపుల్లు అనేవి అయితే కనిపిస్తున్నాయి కదా. ఇదైతే మా అడవిలో ఎక్కువగా అయితే దొరికితే చూడండి, మొత్తం అయితే అల్లిపుల్లే. చూడండి ఎక్కడైతే కనిపిస్తున్నాయి కదా, మొత్తం చెట్టు నిండా అల్లిపుల్లేనండి. అంటే మేము ఇంకా వర్షంలో లేట్గా అయితే వచ్చాము, ఎందుకంటే చాలా అల్లిపుల్లు అనేవి అయితే కిందనైతే పడిపోయినాయి వర్షానికి. చూడండి ఒకసారి మీరే, చెట్టు నిండా అల్లిపుల్లే కనిపిస్తుంది కదా. ఇదిగోండి మొత్తం చెట్టు మొత్తం అల్లిపుల్లే కనిపిస్తున్నాయి. మీరైతే ఒకసారి ఇక్కడైతే చూసుకోవచ్చు. ఇదిగోండి మొత్తం చెట్టు నిండా మొత్తం చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. ఒకసారి మీరే చూడండి. చూస్తున్నారు కదా, అల్లిపూలు అంటే చాలా అంటే చాలా అల్లిపూలు అనేవి అయితే ఉన్నాయి. మనకు కొన్ని అల్లిపూలు అనేవి అయితే కోసుకోవచ్చు. చూడండి, కొన్ని చూస్తున్నారు కదా, చాలా అల్లిపూలు అయితే కనిపిస్తున్నాయి కదా మనకి. ఇవి అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా కొంచెం చప్పగా కొంచెం తీగ చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇదిగోండి మొత్తం చాలా అంటే చాలా బాగుంటాయి. మీరైతే చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే అదిరిపోయి అనుకోండి. ఇవైతే అచ్చు నేరేడు పుల్లు అయితే ఉంటాయి, చిన్న నేరేడు పుల్లాగా చాలా పుల్లు అనేవి అయితే ఉన్నాయి. ఇదిగోండి మనకి కోస్తున్నాను, చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా పుల్లు అయితే కనిపిస్తున్నాయి. ఇదిగోండి ఎన్ని పుల్లు అనేవి అయితే ఉన్నాయో. వర్షాకాలంలో మాకైతే ఈ కొండ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి చాలా పుల్లు అనేవి అయితే దొరుకుతాయి. అవి అయితే ప్రతివి తినే పుల్లేనండి. చూస్తున్నారు కదా, ఒకసారి ఈ పుల్లు అనేవి అయితే చూస్తున్నారు కదా, చాలా అంటే పుల్లు అనేవి అయితే దొరుకుతాయి. ప్రతి సీజనల్ ఫ్రూట్ మా పల్లెటూరులో ఉండే వాళ్ళకి చాలా అనేవి అయితే దొరుకుతున్నాయి. చూస్తున్నారు కదా, అల్లి పుల్లు అనేవి అయితే ఒకసారి ఈ చెట్టుని అయితే చూసుకోండి, మీకైతే ఎలా అయితే ఉంటుంది ఈ చెట్టు. చూస్తున్నారు కదా, మనకైతే ఇది చూడండి, ఒక చిన్న సపోటా ప్లాంట్ అయితే ఎలా ఉంటుందో అలా ఆకులు అయితే ఉన్నాయి, అలా అయితే ఉంటుంది. ఒకసారి అయితే మీరు అయితే చూడండి ఎన్ని అల్లి పుల్లు, మొత్తం చెట్టు నిండా అల్లి పుల్లే. దీని టేస్ట్ అంటే అదిరిపోయింది అనుకోండి. చిన్ని కొద్ది తినాలనిపిస్తుంది, కనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే నోరైతే ఊరేస్తుంది, ఇంకా నాలుక కూడా బ్లూగా అయితే అయిపోద్ది. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఇవి అయితే కొన్ని పళ్ళు అనేవి అయితే కోసుకొచ్చి ఇవైతే మాకు చాలా అంటే చాలా బాగా అయితే దొరుకుతాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ పళ్ళేనండి. చాలా చెట్లు అనేవి అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే కొంచెం లేట్గా అయితే వచ్చాం, ఎందుకంటే వర్షాలు మా సైడ్ అయితే ఒక 5 డేస్ నుంచి ఫుల్గా వర్షాలు అనేవి అయితే పడుతున్నాయి. ఎప్పటి నుంచో వీడియో తీద్దాం తీద్దాం అనుకుంటున్నాం, కానీ ఈ రోజు అయితే వచ్చాం. చాలా పుల్లు అనేవి అయితే చూస్తున్నారు కదా, కింద అయితే రాలిపోయి. ఇంకా ఇవైతే ఇంకా ఇప్పుడైతే కొన్ని అయితే కోస్తున్నాం. ఇంకా మనకి ఇక్కడైతే ఒకసారి దగ్గర ఇదిగోండి పింక్గా కనిపిస్తున్నాయి కదా, ఇవైతే కొంచెం పచ్చివండి. ఇంక ఇవైతే కొన్ని రోజులు అయితే ఇవి కూడా ముగ్గిపోతాయి. ఇవైతే పళ్ళు, అల్లి పళ్ళు. చూడండి, మనకైతే చిన్నప్పుడు ఇంకు పళ్ళు అయితే బ్లూ ఇంక్ పెన్లో ఇంక్ అయితే ఎలా ఉంటుందో అలా అయితే ఉంటాయి ఈ పళ్ళు అనేవి పిండితే. చూడండి ఒకసారి పిండి అయితే చూపిస్తాను. చూడండి లోపల వైట్గా అయితే ఉంటాయి, పిక్కలు అనేవి అయితే ఎలా ఉంటాయి. ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా, చాలా అంటే చాలా పళ్ళు. ఇవైతే ఎవరు కోసుకోరండి, ఎందుకంటే ఈ కొండ ప్రాంతం ఎక్కి రావాలి వీటి కోసం. కానీ ఇంకా ఎవరు అంత సాహసం అయితే చేయరు. మీకోసం ఈ పళ్ళు అయితే ఎలా ఉంటాయని ఈ కొండ ప్రాంతం అయితే ఎక్కి అయితే నేనైతే వచ్చాను. చూస్తున్నారు కదా, ఇంకా ఈ పళ్ళు అనేవి అయితే కోసొచ్చు. చూడండి, నాకైతే నోరైతే ఊరేస్తుంది, అంత బాగున్నాయి. మీరు ఎప్పుడన్నా అల్లి పళ్ళు తినుంటే కమెంట్ అయితే చేయండి. చూడండి, చూస్తున్నారు కదా ఎలాగా చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి అదిరిపోని అనుకోండి పళ్ళు అనేవి. చూస్తున్నారు కదా, ఇంక ఈ పళ్ళు అనేవి అయితే మొత్తం అయితే కోసుకొచ్చాక మొత్తం కోసేస్తున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, మీరు ఎప్పుడైనా ఈ అల్లిపూల చెట్టు గుర్తించడమే ఎలా అంటే చూస్తున్నారు కదా, ఈ ఆకులన్నీ మనకి సపోటా ఆకులు అయితే ఉంటాయి, కనిపిస్తున్నాయి కదా మనకైతే. ఈ మొదలైతే చూస్తున్నారు, ఒకసారి లోపలికైతే రండి. ఇలాగా ఇక మొదలైతే మనకి సీతాఫలం మొక్క చెట్టు మొదలైతే ఎలా ఉంటుందో అలాగైతే ఉంటుంది. చూస్తున్నారు కదా, గరికలు గరికలకి అయితే ఉంటుంది ఇదైతే మొక్క అనేది. చూసారు కదా, చాలా పుల్లు అనేవి అయితే ఉన్నాయి, చాలా పుల్లు అనేవి అయితే కోసం చూస్తున్నారు కదా, చెట్టు నిండా పుల్లే. ఇదిగోండి మీరు ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవైతే మొత్తం ఇవన్నీ అల్లిపూల చెట్లే. పైన అయితే ఉన్నాయి. ఇదిగోండి చూడండి, చాలా మీదనైతే ఉన్నాయి అల్లిపూలు. మొత్తం చాలా పుల్లు అనేవి అయితే రాలిపోయినాయి. ఇంకా కొన్ని అయితే కోస్తున్నాం మనం. ఇప్పుడైతే మీరైతే చూసుకోవచ్చు, చాలా పుల్లు అనేవి అయితే చూడండి, మొత్తం పుల్లే. చాలా అంటే ఇవైతే చాలా అంటే అల్లిపూలు అయితే ఇంకా చిన్నగా అయితే ఉంటాయి, ఇవైతే మాకు పెద్దగా అయితే ఉన్నాయి నేరేడు పుల్ల. ఎందుకంటే ఇక్కడైతే మా అడవి అయితే చాలా సారవంతమైంది, ఎందుకంటే వర్షం నీళ్ళు అన్ని పడి బాగా పుల్లు అనేవి అయితే పెద్దగా అయితే ఉంటాయి. ఇదిగోండి మొత్తం పుల్లు అనేవి అయితే కోసేద్దాం. చాలా అంటే చాలా పుల్లు అనేవి అయితే ఉన్నాయి. ఇంకా తమ్మనేలకి మంచి ఎక్కువ పుల్లు అనేవి అయితే కొయ్యాలి. మీకు ఈ పుల్లు కావాలంటే కమెంట్ అయితే చేయండి. ఒకవేళ ఉంటే అవుతే కనుక పంపిస్తాను. ఇంకా ఈ సీడ్స్ కావాలన్నా కూడా కమెంట్ అయితే చేయండి. చూడండి అల్లిపుల్లు, మీరు ఎప్పుడన్నా ఈ అల్లిపుల్లు తిన్నుంటే కమెంట్ అయితే చేయండి. మీకు ఎప్పుడన్నా ఒకవేళ అల్లిపుల్లు తినాలంటే మా ఊరైతే వచ్చింది, నేనైతే మీకు అయితే మొత్తం అయితే కోసి అయితే పెడతాను. ఇక చూస్తున్నారు కదా, మన అల్లిపుల్లు అనేవి అయితే కోసుకుని బయటకు అయితే వస్తాం. ఎందుకంటే ఇప్పుడు అయితే వర్షం అయితే వచ్చేలా ఉంది ఫుల్గానే, అందుకని నానిపోయేలా ఉన్నామని కొన్ని కోసామండి. ఇంకా చాలా దోమలు కూడా అయితే కుడేస్తున్నాయి లోపల అనేవి. ఇక చూస్తున్నారు కదా, ఇంకా చీకటి అయితే పడిపోతుంది. ఇంకా ఈవినింగ్ సాయంత్రం 5కి అయితే వచ్చి ఇంకా వీడియో ఇప్పుడు దాకా వర్షం అయితే కురిసిందని ఇంకా చూస్తున్నారు కదా, మన అల్లిపుల్లు అయితే చాలా అంటే చాలా కోసుకున్నాం. చూస్తున్నారు కదా అల్లిపుల్లు టేస్ట్ ఏంటంటే మామూలుగా లేదనుకోండి బాబాయ్, చాలా అంటే చాలా బాగుంది. కొన్ని పచ్చివి కూడా ఉన్నాయండి. ఇంకోండి ఒకసారి నాలుగైతే చూస్తున్నారు కదా ఎంత బ్లూగా అయితే అయిపోయిందో. ఇంకోండి చూస్తున్నారు కదా. ఇంకా మీరు ఎప్పుడైనా ఈ అల్లిపూలు తినుంటే కమెంట్ అయితే చేయండి. ఒకసారి వ్యూ అయితే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది నాకైతే. ఇంకా త్వరలో మంచి మంచి వీడియోస్, మంచి మంచి పళ్ళు కూడా అయితే వస్తాయండి. ఎందుకంటే వర్షాకాలంలో చాలా పళ్ళు అనేవి అయితే దొరుకుతాయి. ఇప్పుడు మాకు ఇక్కడ సీజన్ కాబట్టి. ఇక చూస్తున్నారు కదా, ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకోసం మరెన్నో మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి కంటెంట్తో మీ ముందుకైతే వస్తాను. నేనైతే చాలా అంటే చాలా కష్టపడతానండి ఈ వీడియోస్ తీయడం కోసం. ఇంకా మీరు కూడా ఇంకా నాకు కొంచెం సపోర్ట్ చేస్తే మీకోసం తెలియని వీడియోస్, తెలియని పళ్ళు కానీ, మీకు కొత్త కొత్త రకమైన పళ్ళు, కొత్త కొత్త విషయాలు అనేవి అయితే మీకు అయితే చెప్తాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఈ రోజు అయితే కొన్ని కొన్ని వీడియోస్ అనేవి అయితే చేయడానికి అవడం లేదు, ఎందుకంటే కాలేజ్కి అనేది అయితే వెళ్ళిపోతున్నాను. అందుకని చూస్తున్నారు కదా, ఏదో కష్టపడి ఇంకా ఈ రోజు అయితే కొండ అనేది అయితే ఎక్కిస్తాం. చూస్తున్నారు కదా, మొత్తం మెట్టనండి, ఇదంటే మెట్ట అనేసి అయితే అంటారు. ఇంకా చాలా కొండలు అనేవి అయితే ఉంటాయి, అవి అయితే మీకు ముందు ముందు సర్వే చేసి నేనైతే చూపిస్తాను. ఇంకా అల్లిపూల కోసం ఇంత కష్టపడి ఇంత దూరం అయితే వచ్చాం. అక్కడ అయితే కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి అయితే వచ్చాను. ఇక నేనైతే అదైతే మా ఊరండి, అక్కడైతే కనిపిస్తుంది కదా కొండల దగ్గర, ఆ ఆతల అయితే మా ఊరు అయితే ఉంటుంది. అక్కడ అంత దూరం నుంచి ఇక్కడికి అయితే వచ్చాను చాలా కష్టపడి. ఇంకా ఈ వీటి కోసమే, ఈ పళ్ళు కోసమే, ఈ పళ్ళు కోసం చాలా కష్టపడి అయితే వచ్చాను. ఇంకా ఈ అల్లిపూలు మీరు ఎప్పుడైనా తినుంటే కమెంట్ అయితే చేయండి. ఇంకా మీకు ఎప్పుడైనా అల్లిపూలు తినాలనిపిస్తే నాకు మా దగ్గరికి అయితే వచ్చేయండి, నేనైతే మీకు అయితే మొత్తం కోసి అనేది అయితే పెడతాను. ఇంకా చూస్తున్నారు కదా, మీకోసం మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా కష్టపడి ఈ వీడియో అనేది అయితే తీయడం అయితే జరిగింది. ఇంకా మీరు ఎప్పుడైనా అల్లిపూలు తినుంటే కమెంట్ అయితే చేయండి. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయండి. ఇంకా అందరూ వర్షాకాలం కాబట్టి కొంచెం అందరూ కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి, ఎక్కడ బయటకు అయితే తిరగకండి. ఇంకా చాలా వర్షాలు అనేవి అయితే పడుతున్నాయి మా సైడ్ కూడా. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇంక ఉంటానండి, బాయ్ అందరికీ, జాగ్రత్తగా అయితే ఉండండి.